ఆధార్ కార్డుతో సంబంధించి చాలా రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఆధార్ను కోట్లాది మంది గుర్తింపు కార్డుగా ఉపయోగిస్తున్న నేపథ్యంలో దాని భద్రత, దుర్వినియోగం, డేటా సెక్యూరిటీ వంటి అంశాలపై కేంద్ర ప్రభుత్వం UIDAI నిరంతరం పరిశీలనలు చేస్తూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆధార్ కార్డులో కొన్ని కీలక మార్పులు చేయాలని UIDAI భావిస్తుంది. ఈ మార్పులు అమల్లోకి వస్తే భవిష్యత్తులో ఆధార్ కార్డే పూర్తిగా కొత్త రూపంలో కనిపించే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం ఆధార్ కార్డును మరింత భద్రత కలిగిన విధంగా తయారు చేయడానికి UIDAI కొత్త మోడల్ను పరిశీలిస్తుంది. ముఖ్యంగా కార్డుపై వ్యక్తిగత వివరాలు ఎక్కువగా ఉండటం వల్ల డేటా దుర్వినియోగం జరిగే అవకాశాలు పెరిగాయని అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో కార్డుపై ఉన్న సమాచారం తగ్గిస్తూ ఫోటో, QR code మాత్రమే ఉండే విధంగా మార్చే ఆలోచన UIDAIలో కొనసాగుతుందని సమాచారం. UIDAI CEO Bhuvanesh Kumar వెల్లడించిన వివరాల ప్రకారం ఆధార్ కార్డుపై చాలా వివరాలు ఉండాల్సిన అవసరం లేదని, వాటి వల్లే వ్యక్తిగత డేటా బయటపడే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ఉదాహరణకు పేరు, పుట్టిన తేదీ, చిరునామా వంటి డేటా కార్డు మీద అంత స్పష్టంగా ఉండకపోతే దుర్వినియోగం అవకాశాలు తగ్గిపోతాయి. అందుకే కార్డుపై QR code ఉండటం అత్యంత సురక్షిత మార్గమని ఆయన అభిప్రాయపడ్డారు. QR code scan చేస్తేనే అసలు డేటా అందుబాటులోకి వస్తుంది. సాధారణంగా ఎవరికైనా కార్డు కనిపించినా అందులోని సమాచారాన్ని చదవడం కష్టమవుతుంది. ఈ విధానం ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించే సెక్యూరిటీ పద్ధతుల్లో ఒకటి. అందుకే UIDAI కూడా ఆధార్ను ఈ దిశగా మార్చబోతుందని తెలుస్తుంది. మరో ముఖ్య విషయం ఆఫ్లైన్ వెరిఫికేషన్ వ్యవస్థ. ఇప్పటివరకు ఆధార్ డేటాకు సంబంధించిన ఆఫ్లైన్ వెరిఫికేషన్ పద్ధతి పూర్తిగా నియంత్రణలో ఉంటుందని ప్రభుత్వం గుర్తించింది. ఎవరు ఎలా వెరిఫై చేస్తున్నారన్న వివరాలు స్పష్టంగా ఉండకపోవడం వల్ల దుర్వినియోగం జరగడానికి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో UIDAI త్వరలో ఒక కొత్త నిబంధనను విడుదల చేయాలని యోచిస్తుంది. డిసెంబర్లో ఆఫ్లైన్ వెరిఫికేషన్ను నియంత్రించే ప్రత్యేక రూల్ తీసుకొస్తామని UIDAI ప్రకటించింది. ఈ రూల్ అమల్లోకి వస్తే యాదృచ్ఛికంగా ఎవరికైనా ఆధార్ కార్డు ఫోటోకాపీ ఇవ్వాల్సిన అవసరం తగ్గిపోతుంది. ప్రైవేటు సంస్థలు, బ్యాంకులు, ఆఫీసులు ఎలాంటి పరిస్థితుల్లో ఆధార్ ఆఫ్లైన్ వెరిఫికేషన్ చేయాలన్నది స్పష్టంగా నిర్దేశించబడుతుంది. వినియోగదారుల వ్యక్తిగత వివరాలు రక్షించబడతాయి. ఆధార్ డేటా ఆధారంగా జరిగే మోసాలు గణనీయంగా తగ్గుతాయి. UIDAI భావిస్తున్న మరొక ముఖ్య అంశం, దేశంలో మొత్తం 140 కోట్ల ఆధార్ కార్డుదారులు ఉన్న నేపథ్యంలో డేటా భద్రత అత్యంత కీలకం. ఒక్క చిన్న లోపం జరిగినా లక్షలాది మంది వ్యక్తిగత వివరాలు బయటపడే ప్రమాదం ఉంది. అందుకే QR code ఆధారిత verification, limited information display, offline verification నియంత్రణ వంటి మార్పులు తీసుకురావాలనే ఆలోచన ముందుకు సాగుతుంది. ఇప్పుడు చాలా మంది ఆధార్ను ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా వాడుతున్న సందర్భంలో ఈ మార్పులు మొదట కాస్త అపరిచితంగా అనిపించవచ్చు. కానీ భవిష్యత్తులో డిజిటల్ సెక్యూరిటీ అత్యంత ప్రాధాన్యం పొందే నేపథ్యంలో ఈ రకమైన మార్పులు తప్పనిసరిగా అవసరమవుతాయని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి మినిమం ఇన్ఫర్మేషన్ కార్డుల వినియోగం పెరుగుతుంది. కొత్త ఆధార్ కార్డు ఎలా ఉంటుందన్నది ఇంకా స్పష్టత రాలేదు. QR code, photo తప్ప ఇతర వివరాలు లేకపోవచ్చు, లేదా పరిమిత వివరాలతో ఉండొచ్చు. స్కాన్ చేసినప్పుడు పేరు, DOB, address వంటి వివరాలు ఓన్లీ ఆథరైజ్డ్ వెరిఫికేషన్ ద్వారా మాత్రమే కనిపించేలా అవకాశం ఉంది.
UIDAI త్వరలోనే ఈ మార్పులపై విస్తృతంగా చర్చలు జరిపి అధికారిక ప్రకటన చేస్తుందని తెలుస్తుంది. కొత్త రూల్ డిసెంబర్లో విడుదలైన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థలు ఆ రూల్ను అనుసరించాల్సి ఉంటుంది. వినియోగదారుల సౌకర్యం, భద్రత మరియు డేటా రక్షణ అన్న మూడు అంశాలను దృష్టిలో పెట్టుకుని UIDAI ఈ చర్యలు చేపడుతుంది. అంతిమంగా చూస్తే ఆధార్ కార్డ్ ఈ కొత్త మార్పులతో మరింత భద్రతతో పాటు వ్యక్తిగత డేటా రక్షణకు ఒక బలమైన అడుగు పడనుంది. మార్పులు పూర్తిగా అమల్లోకి రాగానే ప్రతి ఆధార్ కార్డుదారుడు కొత్త మోడల్కు అనుగుణంగా కార్డు అప్డేట్ చేసుకునే అవకాశం ఉండొచ్చు. వచ్చే నెలలో ఈ అంశంపై మరిన్ని వివరాలు బయటపడే అవకాశం ఉంది.